ఓకే, ఇప్పుడు ఏపీలో కాబోయే సీఎం షర్మిల అంటూ నిన్న రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేది మా ప్రభుత్వమే, మోడీ ప్రభుత్వం కాదు అని చెప్పుకునే నైతిక హక్కు ఆయనకు ఉంది. అది అది పెద్ద విషయమేం కాదు, ఖచ్చితంగా చెప్పాలి. నెక్స్ట్ ఏపీలో షర్మిల ఇప్పుడే వెళ్ళింది, మొన్న ఓడిపోయినప్పటికీ పర్వాలా, కనీసం చీల్చింది, ప్రధాన పాత్ర పోషించింది. అండ్ జగన్ ఓడిపోవడానికి కూడా మంచి కారణమైంది. ఆయన ఆస్తుల గురించి చెప్పింది, ఆయన బిహేవియర్ గురించి చెప్పింది. ఏంటన్నా నువ్వు అంటే చంద్రబాబు అంటావు, నీకు అద్దం పంపిస్తా చూసుకో, నీ మొహం అన్నా కనిపిస్తావు చంద్రబాబు మొహం కనిపిస్తావు అని చెప్పారు. అది బాగా పేలింది. చెల్లెలు కట్టుకున్న చీర గురించి మాట్లాడతావా సిగ్గులేదా అనేది, అది బాగా పోయింది. నాకు రావాల్సిన వాటాని ఇచ్చి అప్పుగా రాసుకున్నాడండి మీ సీఎం అని చెప్పింది. చూసావు అవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ మళ్ళీ
బాబాయ్ ఇష్యూ
ఈడీ అటాచ్ చేసిన ఆస్తులన్నేమో నీకు నాకు సంబంధించినవంట, ఈడీ అటాచ్మెంట్లో లేని ఆస్తులు ఆయనవేనంట. అలా చెప్పేసరికి ఈమెకి నవ్వాలో ఏడవాలో అర్థం కాల. అంటే పంపకాలు అనేవి సక్రమంగా జరగాలి, సరిగ్గా జరగలేదని అర్థమైపోయింది. అయినా తన అట్లేం లేదు, హ్యాపీగానే ఉంది, పోరాడుతూనే ఉంది. మళ్ళీ అసలు main issue Sunitha Reddy YS Viveka హత్య కేసు. దీంట్లో నేరుగా అవినాష్ రెడ్డిని డైరెక్ట్ టార్గెట్ చేసి మాట్లాడేసేసరికి, అండ్ కొంగుచాచి వేడుకుంటున్న మీ ఇంటి ఆడబిడ్డ వచ్చింది, కొంగుచాచి అడుక్కుంటున్న ఓట్లు అయినా ఏరా మీకు సిగ్గు లేదా అని మొహం మీద అడిగినా కూడా వేసారు వాళ్ళంతా వాళ్ళే వేసిన వాళ్ళు ఓట్లు. అంత నీట్గా అడిగింది. కొంచెం జగన్ జైల్లో ఉన్నప్పుడు విషయం అంతకుముందు షర్మిల అంటే చాలామందికి తెలియదు. ఎప్పుడైతే జగన్ జైలుకి వెళ్ళాడో వైఎస్ఆర్ గారు లేరు, పార్టీ బాధ్యత నెత్తి మీద వేసుకొని పాదయాత్ర చేసి అది ఒక పెద్ద రికార్డు, అవునా, చాలా పెద్ద రికార్డు అది, ఆయన బాగా నిలబెట్టింది. సో ఇక్కడికి వచ్చినప్పుడు కూడా 9 నెలల్లోనే కేసీఆర్ని భయపెట్టింది. ఆమె ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తే కేసీఆర్ భయపడేవాడు, తలుపు వేసి లోపలికే పంపించేవాడు, రోడ్డు మీదకి వస్తే కార్లు పెట్టి ఈడ్చుకెళ్ళాడు. ఇన్ని అంటే వచ్చిన ఆయన 10 ఏళ్ల పాలన అది, అవునా. ఆ మొన్న వచ్చింది లాస్ట్ నీ ఎండింగ్లో ఆమె వచ్చింది. ఆ లాస్ట్లో కూడా భయపడ్డావు నువ్వు అంటే అసలు ఆమె పవర్ బాగానే ఉందిగా. అంటే she a very dynamic lady, ఎక్కడున్నా సరే ఉంటుంది. అండ్ వచ్చిన 9 నెలల్లో కూడా నిరుద్యోగ నిరాహార దీక్ష అని చెప్పి ప్రతి మంగళవారం చేసింది, పార్టీని డెవలప్ చేయడానికి ట్రై చేసింది. కాకపోతే ఆమె దగ్గర చిల్లర ఉన్నాయని అనుకొని పార్టీ పెట్టింది. నీకు నేను ఇవ్వను పో అని వాళ్ళ అన్నయ్య అనేసరికి ఏం చేయాలో అర్థం కాక దిక్కుదోచక పార్టీని విలీనం చేసింది. ఆ విషయం వీళ్ళకి చెప్పింది ఆల్రెడీ, ఇలా చేశాడు నన్ను, ఇంత మోసం చేశాడు, అందుకే నేను ఏం చేయలేకపోయాను అని.
ఆమె తలుచుకుంటే ఏదైనా చేయగలదని నమ్మిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి ఆమెకి ఆ పీఠం కట్టబెట్టారు. She is very good, dynamic and రసీదు చూసుకొని మాట్లాడదు, ఓపెన్గా మాట్లాడుతుంది, మంచి మెమరీ గుర్తుపెట్టుకుంటుంది. చాలు, ఒక వైఎస్ఆర్ గారి నాయకురాలుగా బాగానే ఉంది. నిన్న కూడా వైఎస్ఆర్ గారి జయంతికి జగన్ కూడా యూటిలైజ్ చేశారు. సాక్షి పేపర్లో ఒక కాలం లేదు, యాడ్ లేదు, మిగతా అన్ని పేపర్లోనూ ఫ్రంట్ పేజ్ యూటిలైజ్ చేసుకుంది, బెటర్. సో అలా తక్కువ కాలంలో ఎక్కువ లైమ్ లైట్లో ఉండేది షర్మిల. ఆమెకు అధికారం లేదు, ఏమీ లేదు. కానీ తెలంగాణ గురించి మాట్లాడినా, ఏపీ గురించి మాట్లాడినా, రాజకీయాల గురించి మాట్లాడితే టాప్ 5 ప్లేస్లో ఖచ్చితంగా షర్మిల టాపిక్ ఒకటో రెండో ఉంటాయి. కాబట్టి she a very good influencer, జనాల్లోకి ఈజీగా వెళ్ళగలదు.
okay.
ఆమె ముఖ్యమంత్రి అయితే తప్పేంటని రేవంత్ అనుకున్నాడు. ఆమె కోసం నేను త్వరలో కడపకి వెళ్ళి గడప గడపకి నేను ప్రచారం చేస్తాను, కడపలో నెక్స్ట్ ఉప ఎన్నికలు రానున్నాయి, ఎందుకంటే జగన్ అక్కడ రాజీనామా చేస్తున్నాడు అని చెప్పేసి ఒక పిచ్చి పిచ్చి వార్తలు, మేబీ అవి నిజమో కాదో తెలియదు.
ఎలక్షన్.
కానీ ఓవరాల్గా షర్మిలకి అండగా ఈయన ఉంటాడు, ఎందుకంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ పార్టీ కాబట్టి. వీళ్ళిద్దరికి అండగా డీకే కూడా ఉంటాడు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ పార్టీ కాబట్టి, తప్పేం లేదు.
ఓకే.